రండి, దర్శించండి, తరించండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం, సింగరకొండ, అద్దంకి, బాపట్ల జిల్లా. కృష్ణ యజుర్వేద హవన సహిత మహా కుంభాభిషేకము తేదీ పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు జరగను. కార్యక్రమ వివరములు: పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు గురు వందనం, గణపతి పూజ. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సూర్య నమస్కారములు, వేద పారాయణం. పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మండప పూజ, సుందరకాండ పారాయణం. పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మండప పూజలు, మంత్ర అనుష్ఠానము. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన రుద్ర పారాయణం, శిఖర ప్రతిష్టలు. గమనిక: తేదీ పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సాయంత్రం ఐదు గంటల నుండి ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సోమవారం ఉదయం ఆరు గంటలకు శ్రీ స్వామివారికి మహా కుంభాభిషేకార్థం అష్టోత్తర సహస్ర సంఖ్యాక పుణ్యస్త్రీ సమేతంగా గుండ్లకమ్మ నది నుండి ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం వరకు తీర్థ కలశయుతముగా గజ సహిత మంగళ వాయిద్య పురస్సరముగా శోభాయాత్ర. ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషములకు ధ్వజ యంత్ర స్థాపన, జీవధ్వజ ప్రతిష్ఠ, విమాన శిఖర కుంభాభిషేకము శ్రీ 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 జగద్గురువులు శ్రీ శృంగేరి పీఠ ఉత్తరాధికార శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారి కర కమలములచే నిర్వహించబడును. ఉదయం పదకొండు గంటలకు స్వామివారికి శ్రీ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారిచే పట్టు వస్త్ర సమర్పణ.
నమస్కారం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం సింగరకొండ నందు నూతన దేవాలయం నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణాన్ని మే పంతొమ్మిదవ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది. ఆ సందర్భంగా కుంభాభిషేకాన్ని నిర్వహిస్తున్నాము. జగద్గురులు శృంగేరి పీఠాధిపతి స్వామివారిచే ఈ కార్యక్రమము దిగ్విజయంగా పూర్తి చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశాము. కావున భక్తులందరూ పాల్గొని ఈ దేవుని ఆశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాను.